ఉంగరాలు ఉంగరాలు నా సామి ఎడమ చేతి ఉంగరాలు, ఉంగరాలు ఉంగరాలు నా సామి ఎడమ చేతి ఉంగరాలు. నీ ఉంగరాల చేయి చూసి నా సామి ఉండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు. వేలి వేలి ఉంగరాలు నా సామి ఎడమ చేతి ఉంగరాలు, ఎడమ చేతి ఉంగరాలు. నీ ఉంగరాల చెయ్యి చూసి నా సామి ఉండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు. వలపట్టెద్దు వన్నె కాడా నా సామి దాపట్టెద్దు ధర్మరాజా, వలపట్టెద్దు వన్నె కాడా నా సామి దాపట్టెద్దు ధర్మరాజా. కపిలతో లేసిన వాడా నా సామి కత్తి మీద జానకాడా, కపిలతో లేసిన వాడా నా సామి కత్తి మీద జానకాడా. వేలి వేలి ఉంగరాలు నా సామి ఎడమ చేతి ఉంగరాలు, ఎడమ చేతి ఉంగరాలు. నీ ఉంగరాల చెయ్యి చూసి నా సామి ఉండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు. ఎగువసేలో గడ్డి కోసి నా సామి దిగువసేలో మోపు కట్టి, ఎగువసేలో గడ్డి కోసి నా సామి దిగువసేలో మోపు కట్టి, మోపు మీద ఒక చెయ్యి నా సామి వాని మీద వారకన్ను, మోపు మీద ఒక చెయ్యి నా సామి వాని మీద వారకన్ను. వేలి వేలి ఉంగరాలు నా సామి ఎడమ చేతి ఉంగరాలు, ఎడమ చేతి ఉంగరాలు. నీ ఉంగరాల చెయ్యి చూసి నా సామి ఉండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు, నాకుండలేదే పాడు మనసు.